Hi friends, welcome to local boy linga. ఈరోజు వచ్చేసి మనము మన కూరగాయల తోట అనేది మనకు చూపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనకి ఏంటంటే బీర అనే కాయ అనేది ఇప్పుడు మనకు ఆల్రెడీ కాయలు అయితే స్టార్ట్ అయింది. సీజన్లో ఎట్లా అంటే బీరకాయలు ఇప్పుడు ప్రజెంట్ అయితే మనము మార్కెట్లోనైతే పోయడం అనేది జరుగుతుంది. ఇగో చూడండి బీరకాయలు ఎలా కాస్తున్నాయో. మన తోట నుండి అయితే బీరకాయ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మాకు కూడా కొంచెం రిలీఫ్గా ఉంది, కొద్ది కొద్దిగా పంపిస్తున్నాం మేము, మనీ కూడా వచ్చేస్తుంది. చూడండి బీరకాయలు, మీరు మీ అంతటా మీరే బీరకాయలు ఇగో ఇలా బీరకాయలు ఇంకా కాస్తున్నవి. అయితే మన ఒక ఫ్రెండ్ మరి ఒక అతను అడిగిండు, ఏమని అడిగిండు అంటే, అన్న వచ్చేసి మీరు ఎదురు బొంగు రేటు అయితే చెప్పలేదని. ఎదురు బొంగుది ఏముంది ఫ్రెండ్, ఏంటంటే ఇప్పుడు మామూలుగా మనం షాప్లో పోతాము, 20 ఫీట్ల బొంగు అనేది ఉంటుంది. 20 ఫీట్ల బొంగు వచ్చేసి దానికి మనం వచ్చేసి 8 ఫీట్లు కట్ చేయించుకున్నాం అనుకో, 3 ఫీట్లు కింద పోతుంది, 6 ఫీట్ల బొంగు అనేది పైన ఉంటుంది. అంటే ఇక మన హైట్ని బట్టి మనకు ఎట్లా కంఫర్ట్గా ఉంటుందో పట్టుకోవడానికి దానికి బట్టి మనము చేసుకోవచ్చు అన్నట్టు. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే ఇక ఎదురు బొంగు ఏముంది, షాప్లో పోతే మీకు వాళ్ళే 10 10 ఫీట్ కట్ చేసి ఇచ్చేస్తారు. 10 అయినా పర్లేదు, 5 ఒక బొంగు వచ్చేసి 20 ఫీట్ ఉంటుంది. మనమైతే 8 8 చేయించుకున్నాం. అయితే బొంగు మొత్తానికి ఇచ్చారన్నట్టు. అదే కాదు, ఆ కాస్ట్తో మల్సింగ్ కాస్ట్ కూడా, ఇది కూడా పేపర్ ఏంటంటే బెండే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఇది ఎట్లా ఇస్తారంటే ఇది మీటర్ లెక్క ఇస్తారు అన్నట్టు, మీటర్ లెక్క. దీని కాస్ట్ కూడా తక్కువనే ఉంటుంది. దీని కాస్ట్ ఏందో వచ్చేసి ఒక బెండ్ వచ్చేసి 500 పడుతుంది. అయితే ఈ కవరింగ్ అనేది అయితే ఇప్పుడు మనకేంటంటే ఈ కాస్ట్లు ఏం లేవు, మన కంపెనీని బట్టి దాడా పోతే ఇంకా తక్కువ కూడా ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు ఈ కాస్ట్ ఏం అవసరం లేదు, కానీ మనకైతే బీర తోట అయితే సాగు అయితే వచ్చేసింది. అయితే బీర తోట అయితే మామూలుగానైతే ఇగో ఇలా ఉంది ఫ్రెండ్స్. మనకు బీరకాయలు అయితే మన చేతికైతే వచ్చేసినవి. ఇట్నే మిర్చి కూడా ఇప్పుడు మామూలుగా మిర్చిని కూడా చూపిద్దాము. మిర్చి కూడా వచ్చేసింది. ఇప్పుడు మనకేంటంటే కొంత కొంత ఇన్కమ్ అనేది అయితే చేతికైతే వస్తుంది. ఇది ఫ్రెండ్ మన మిర్చి తోట, మిర్చి చెట్లు కూడా మిర్చికాయలు అనేది అంటే పచ్చికాయలు అంటాం, పచ్చికాయలు అయితే వచ్చేసినాయి. ఇప్పుడైతే మంచి రేట్లే ఉన్నాయి మాకైతే. ఏమో ఫస్ట్ పెట్టినప్పుడు కొంచెం భయం అనిపించింది, కానీ ఒకసారి చూడండి కాపు కూత కూడా మంచిగానే వచ్చేసింది, బాగుంది అన్నట్టు. మిర్చి గుట్ట ఇగో పర్లేదు సైజు వచ్చేసింది. చూడండి ఎలా ఉందో. మనం అయితే ఇప్పుడు మామూలుగా టమాటీలు వేసాం కదా, టమాటీని కూడా ఒకసారి మీకు చూపించబోతున్నాను. టమాటీలు ఎలా ఉంది, టమాటీలకు సాగు ఇలా మామూలుగా అయితే ఇంకా మనము మీరు కొంతమంది అడిగారు కదా, ఎదురు బొంగు అడిగారు. రేపటి రోజున ఆ హోల్స్ వేసే మిషన్ బొక్క అది ఎంత అని అడుగుతారు కదా. ఆ డ్రిల్లింగ్కి వచ్చేసి 10,000 నుండి స్టార్ట్ అవుతుంది. ఇక మనం బట్టి మనకు దాని కాస్ట్ ఏంటంటే 10,000 నుండి స్టార్ట్ అవుతుంది డ్రిల్లింగ్ది. మళ్ళీ కటింగ్కి కత్తెర కూడా, కత్తెర అంటే ఈ కత్తెరలు మామూలుగా 200 అనేది దొరుకుతుంది, మంచిగా ఉంటుంది కటింగ్కి. ఏంటంటే ఈ కాయల కటింగ్కి ఏదైనా అట్లా బాగుంది కత్తెర కూడా, ఒకసారి చూడండి.
ఇది కత్తెర అన్నట్టు, అంటే మనకు కంఫర్ట్గా ఉంటే లాక్ వేసేసాము, లాక్ వచ్చేసి తీసేయవచ్చు. ఇట్లా ఇది లాక్ ఉంటుంది దీనికి. అయితే ఇదేం లేదు, మామూలుగా పూలకు కూడా కట్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది. అయితే ఇప్పుడు అన్నిటికీ కాస్ట్లు బాగుండదు, కాకపోతే మనకి యూజింగ్కి ఏది ఉంటే అది వాడుకోవాలన్నట్టు. ఇప్పుడు మన టమాటా తోట అయితే ఇప్పుడు ఇలా ఉంది కదా, మనం దీనికి కూడా పైపులు వేసి మళ్ళీ వైరు అంటే దండం తీగతో చిన్న చిన్న సుతులి దారాలు కడుతున్నాం. ఎందుకంటే కింద పడి కాయలు అనేది ఖరాబ్ కాకుండా బాగుంటుంది అన్నట్టు. ఒకసారి మీకు అది కూడా చూపిస్తాను చూడండి. ఈ పద్ధతిగా మీరు ఏ పంట వేసినా కూడా చాలా బాగుంటుంది. ప్రతి రైతు మంచిగా లాభపడాలన్నట్టుగా మామూలుగానైతే మనం గ్రోమోర్ అనేది వేస్తున్నాము. ఇలా గ్రోమోర్ అనేది మనం వీటికి వేపిస్తున్నాను, టమాటాకే స్పెషల్గా వేపించడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు కాకరకాయలు కూడా మామూలుగా వచ్చేసింది. బీరకాయలు అనేది ఇగో చూడండి మంచిగా ఉన్నాయి. కాకరకాయలు కూడా బాగానే వచ్చేసినాయి. కాకరకాయలు, బీరకాయలు, టమాటాలు కూడా వచ్చేసినట్టే ఆల్మోస్ట్. చూడండి ఫ్రెండ్, ఈ విధానంలో మీకు చేస్తే మీరు లాభాలు మంచిగా ఉంటుంది. ఇలా చూడండి బాగుంటుంది అన్నట్టు. బీరకాయలు ఇట్లా ఉంటుంది. బీరకాయలు వచ్చేసి మనం ఏం చేస్తున్నామంటే ఈ దండెం తీగలను గట్టిగా గుంజుకొని అదే ఎదురు బొంగులను సేమ్ అలాగే వేసి మనం ఏంటంటే ఇది మీరు మీ కంఫర్ట్కి బట్టి, అంటే మనం అయితే మామూలుగా అయితే ఒక 10 ఫీట్కి ఒకటి వేసినాము. ఇక 10 ఫీట్కి వేస్తేనే బాగుంటుంది గట్టిగా. ఇలా దండం వేసాం కదా, దండం వేసిన తర్వాత ఏం చేస్తున్నామంటే ఇప్పుడు మన టమాటా చెట్లను ఎట్లా అంటే టమాటా చెట్లను మనము సుతిలి దారాలతో కడుతున్నాం. ఎందుకంటే సుతిలి దారాలతోనైతే ఇప్పుడు టమాటాలు ఎట్లయితే కొంచెం వెయిట్ అయినా కూడా సుతిలి దారాలు అనేది సింపుల్గా తెగిపోయిద్ది అన్నట్టు. సుతిలి దారాల పద్ధతి ఒకసారి చూడండి. ఇగో సుతిలి దారం ఒక చెట్టుకి ఎలా కట్టడం అనేది జరుగుతుంది. అంటే ఇప్పుడు మనం కడాలు ఉంటాయి కదా, కడాల కాడ పెట్టి గట్టిగా ఉండే కాడనే కట్టాలి, అయితే బాగుంటుంది. ఇట్లా కాడలకు అయితే కింద ఖరాబ్ కాకుండా పుచ్చు కాకుండా కింద గడ్డి అంటే మనది లేదులే కానీ పుచ్చు అయిపోతున్నాయి, ఖరాబ్ అయిపోతున్నాయి, ఇలా చనిపోతున్నాయి. ఎక్కువ వాటర్లో పడి మట్టి తగిలి ఖరాబ్ అయిపోతుంది. ఇట్లా కాకుండా ఇలా చేయడంతో కొంచెం ఎక్కువ దిగుబడి అనేది కొంచెం మనం సాధించుకోవచ్చు అన్నట్టు. అంటే దిగుబడి అనేది ఎక్కువ రావాలన్నట్టుగా అయితే మనము ఈ పద్ధతిని అయితే ఎంచుకోవడం జరిగింది. ఇది టమాటా తోటదే, ఒకసారి చూడండి. కూడా చూడండి, కాకర తీగలు కూడా కాకరకాయలు మొదలైనది అన్నట్టు. కాకరకాయలు కూడా ఒకసారి చూడండి. అంటే ఇందులో రెండు రకాల కాకరకాయలు ఉన్నాయి. మనమైతే ఇది గ్రీన్ కలర్ కాకరకాయను అయితే ఎంచుకోవడం జరిగింది. ఇగో కాకరకాయలు అనేది ప్రత్యేకంగా వేయడం అనేది జరిగింది. కాకరకాయలు కూడా ఇక ఈ సీజన్ వచ్చేసింది, కాకరకాయలు వచ్చేసినాయి. మ్యాక్సిమం ఆల్మోస్ట్ అన్ని పంటలు అయితే వచ్చేసినాయి. మీకు ఇప్పుడు ఎంత ఓ 2 మంత్లో అయితే వచ్చేసినాయి. ప్రతి కాయ మనం ఓ 2 నెలల ముందు అన్ని చేయడం అనేది జరిగింది. 2 నెలలు వచ్చేసి కాయలు అనేది కూడా వచ్చేసినాయి. అంటే ఇప్పుడు కూరగాయలు వేసుకుంటే కొంతమందికి అపోహలు ఉన్నాయి కదా, భయం, ఏదైనా ఇట్లా నష్టం వస్తుందేమో ఏదోనని. కూరగాయలు కూడా ఇప్పుడు మనకు ప్రతిరోజు మనకు మన చేతిలో ఇప్పుడు ఆదాయం వస్తున్నట్టే. కూరగాయలు వేసుకుంటే ఇలా ఉంటుంది. ఒకసారి చూడండి, టమాటీలు కూడా అక్క వాళ్ళు కూడా అంత ఇది మామూలుగా ఫెర్టిలైజర్ అనేది గ్రోమోర్ అనేది వేయడం అనేది జరుగుతుంది. ఒకసారి అక్క వాళ్ళని కూడా మీకు చూపిస్తాను. అక్క వాళ్ళతో కూడా మాట్లాడ అంటే మామూలుగా అక్క వాళ్ళు ఏంటంటే కొంచెం మాట్లాడలేరు, వాళ్ళు ఎక్కువ మాట్లాడలేరు పాపం. ఇది భలే వస్తుంది, 2-3 సార్లు ఇచ్చేటట్టుంది. దాని భయానికి వాడు దొంగ కూడా జంపు.
ఏమి దొంగలం కాదు, మనుషుల.
చూడండి అక్క వాళ్ళు ఎలా అంటున్నారో, దసరా వరకల్లా మళ్ళీ కాయలు మొత్తం తెంపు మొక్కలు అయితే.
కాయలు మొక్కలు అయితే
మరి ఇక మనం ఎప్పుడు ఇందులోనే అయ్యా ఈ తోట అయ్యేదనక
ఇల్లనే ఇల్లనే మళ్ళీ ఇది అయిపోయిందంటే మళ్ళా నాటు పెట్టాలి ఇక.
నాటుకు పోతావు అక్క?
పోతాం.
నాట్లో కూడా తీయాలి.
నాట్లే తీసిన.
తీసినావా?
నువ్వు పాట పాడతలేవు అక్క,
ఇక పాటకు ఒకటే ఉంది తక్కువ.
అదొక్కటే తక్కువ ఉందా? అసలు నీకేమైనా పాటలు వచ్చా అక్క?
పాటలు లెక్క పెట్టలేని పాటలు వస్తాయి.
ఏ పాటలు పాడతావు?
ఎవరికి రావయ్యా, రావు.
ఎవరికి రావా? చూడు మీ బ్యాచ్లో నేను ఒక ఇద్దరిని తీసుకొస్తా, వేసేస్తా. కానీ మీ కూలి తక్కువైతే ఎట్లా మరి?
మాకు తక్కువైనా సరే వాళ్ళని ఇంటి ఇడిచి పెడతాం, మేము అక్కడ పోతాం. వాళ్ళను ఇంటి ఇడిచి పెడతాము, మేము వేరే పోతాం.
అట్లా పోతే ఎట్లా మరి మీరు?
పాటలు కానీ వీళ్ళు నేర్చుకుంటారు కదా, పాడుతుంటే నేర్చుకుంటారు కదా.
మా బ్యాచ్ నేర్చుకునే బ్యాచ్ కాదు.
ఉంగుతుడే.
ఏం పాడు వినాయకుడు పోతున్నాడు, పోవాలి ఇక.
పారి మరి వినాయకుడు మరి నిమజ్జనం చేయాలన్నా ఇన్ని రోజులు ఎందుకు ఆపుకురు వినాయకుడిని?
డీజే దొరకలేదట.
డీజే లాస్ట్కి ఎంజాయ్ మీరు చేస్తుంటే అందరు కుళ్ళుకోవాలని ఆపుకుర్రా?
గిన్నెలలో పెట్టి పొద్దుదాకా చేసి చేసి పోయి అడిగి పోయి డాన్స్ చేస్తాను.
చేయాలా? ఇక నీకు రేపటి నుండి దొరుకుతుందా డీజే?
దొరకకుంటే
అట్లా.
ఎక్కడ పెళ్ళైనా డీజే దొరుకుతుంది.
డీజే వెళ్తుందయ్యా. డీజే డీజే వంకి.
ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మీరు మన ఛానల్ని లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. బెల్ ఐకాన్ అయితే మర్చిపోకండి. జై కిసాన్, జై హింద్.